వరంగల్లో కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాలు, పలు అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం, కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవం, రుణమాఫీ కాని వారికి వెంటనే వర్తింపజేస్తామని రేవంత్ రెడ్డి హామీ. లగచర్ల ఘటనలో నేడు కీలక పరిణామాలు, పోలీసుల ఎదుట లొంగిపోయిన ప్రధాన నిందితుడు, 14 రోజుల కస్టడీ విధించిన కొడంగల్ కోర్టు. లగచర్ల ఘటనపై ఎన్హెచ్ఆర్సీకి ఎంపీ ఈటల రాజేందర్ ఫిర్యాదు, బాధితులకు న్యాయం జరిగేలా లగచర్లకు ఎన్హెచ్ఆర్సీ బృందాన్ని పంపించాలని విజ్ఞప్తి. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ జీవోను రద్దు చేసిన హైకోర్టు, నిబంధనలకు విరుద్ధంగా క్రమబద్ధీకరించారన్న పిటిషన్ల వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం. రేపు మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు, ఒకే విడతలో మహారాష్ట్రలోని అన్ని స్థానాలకు పోలింగ్, జార్ఖండ్ రెండో విడతలో 34 స్థానాలకు ఎన్నికలు. దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ శ్రేణులు, భారత్ను అగ్రగామిగా నిలిపేందుకు ఇందిర కృషి చేశారన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.